సీజ్ ఫైర్ ఉల్లంఘించిన పాకిస్తాన్. నిన్న 3:05 పాకిస్తాన్ భారతదేశం కాల్పుల విరమణ ప్రకటించుకున్నాయి. సీజ్ ఫైరింగ్ చేసినాయి. ఇక ఫైరింగ్ చేయం మేము, పాకిస్తాను భారతదేశం ఈ కాల్పులు విరమించుకున్నట్టు ఆయా దేశ రక్షణ వ్యవస్థలు ప్రకటించినాయి. మరి ఆ తర్వాత నైట్ మళ్ళా 8:15ఏమో మళ్ళా పాకిస్తాన్ మళ్ళీ కాల్పులు చేసింది. ఈ కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. దీనికి అంత కారణం ఏంటంటే చైనానేనట. ఎందుకు చైనా? మరి చైనాకు పాకిస్తాన్ యుద్ధం ఆపడం వాళ్ళకు నచ్చలేదు. ఎందుకు? భారతదేశం అన్ని రంగాల్లో దూసుకుపోతున్నది, భారత్ డెవలప్ అవుతుంది, రాబోయే రోజులలో చైనాతో పోటీ పడేటువంటి అవకాశం ఉన్నది, టెక్నాలజీలో ఇంకా అన్ని రకాలలో కూడా అవకాశం ఉన్నది. అయితే ఈ చైనా ఈ బాంబులు, ఈ మందుగుండు సామగ్రి, తర్వాత ఆ దేశానికి కావాల్సినటువంటి ఏదైతే డ్రోన్స్, ఇవన్నీ రాకెట్స్, ఇవన్నీ కూడా చైనా తయారు చేస్తుంటుంది, కొన్ని దేశాలకు అమ్మేస్తుంటుంది, అంటే ప్రయోగాలు నిర్వహిస్తుంటుంది. ఇక పాకిస్తాన్ ఊరుకోవడం వల్ల చైనాకు నచ్చలేదేమో, మళ్ళా ఇండైరెక్ట్గా చైనా ప్రోద్బలంతో మళ్ళా పాకిస్తాన్ కాల్పులు జరిపింది. ఆ కాల్పుల్లో పాకిస్తాన్ నాకు తెలిసి ప్రయోగం చేసింది. వాళ్ళు తయారు చేసినటువంటి ఆ బాంబులు కావచ్చు, ఆ మిసైల్స్ కావచ్చు, ఆ రాకెట్ లాంచర్ కావచ్చు, పేలుతాయా పేలయా అనేటువంటి డౌట్ వాళ్ళకు ఉండడం వల్ల ఈ ఏమంటారు, ఈ తెలివిలేని పాకిస్తాన్ వాటిని కొని మన ఇండియా మీద ప్రయోగం చేసి ఆ దాంట్లో ఫెయిల్ అయింది. అవి పేల కూడా వేలలే. అది తెలిసి వాడు వాడనాసంటివి పక్కకు పెట్టి ఏదో దుకాణంలో తుసు బాంబులు అని ఉంటాయి కదా, అది తక్కువ ధరకి ఇస్తారు కదా, అట్లా ఈ చైనా వాడు పాకిస్తాన్కి తక్కువ ధరకి ఇచ్చిండో లేకపోతే మరి దేనికోసం ఇచ్చిండో తెలియదు, కానీ అవి ఫెయిల్ అయినాయి. కాల్పులు విరమణ ఉల్లంఘించింది. ఘటనలకు పాక్దే బాధ్యత, గట్టిగా బదులు ఇవ్వాలని సైన్యాన్ని ఆదేశించాం, విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ అంటుండు. శనివారం సాయంత్రం భారత్ పాకిస్తాన్ దేశాల డీజీఎంఓల మధ్య కుదిరిన సీజ్ ఫైర్ అవగాహనను గత కొన్ని గంటల్లో పలుమార్లు ఉల్లంఘించారు. ఈ కాల్పుల విరమణ డీల్ను ఉల్లంఘిస్తే మా భద్రతా బలగాలు తగిన విధంగా అవసరమైన స్థాయిలో ప్రతిచర్యకు దిగుతాయి, గట్టి బదులిస్తాయి. కాబట్టి ఈ ఉల్లంఘనపై పాకిస్తాన్ వెంటనే యాక్షన్ తీసుకోవాలి. ఈ పరిస్థితులను పాకిస్తాన్ అంతే గంభీరంతో తీసుకొని బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. అంతర్జాతీయ సరిహద్దు ఎల్ఓసి వెంట తరచూ ఉల్లంఘనలు జరిగితే గట్టిగా బదులు ఇవ్వాలని సైన్యాన్ని ఆదేశించాం. ఊకే గిచ్చుతుంది పాకిస్తాన్ చైనా సపోర్ట్ తోటి, ఊకే గిలిగింతలు చేస్తుంది.
మరి నిన్న పాక్ కాల్పులు విరమిస్తుందంటే మేము కూడా విరమిస్తామని చెప్పారు. నిజంగా భారతదేశాన్ని ఆ సైన్యం చేస్తున్నటువంటి దాన్ని ఒప్పుకోవాల్సిందే. పాక్ ఉల్లంఘిస్తే నిజంగా ఒక గంట సేపల్లో పాకిస్తాన్ను మొత్తం ఖతం చేసేటువంటి దమ్ము, ధైర్యం, ఆ సాంకేతిక పరిజ్ఞానం భారతదేశానికి ఉంది. ఏ చైనా వచ్చినా ఏం చేసేది లేదు, ఏ దేశం వచ్చినా ఏం చేసేది లేదు. 100 టర్కీలు వచ్చినా కూడా భారతదేశాన్ని ఏం చేసేది ఏం లేదు, చైనా వచ్చి చేసేది ఏం లేదు. కానీ అనవసరమైనటువంటి పాక్ సామాన్య జనము చనిపోతారేమో అనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో భారతదేశ రక్షణ వ్యవస్థ చూస్తుంది తప్ప, భారతదేశం గట్టిగా ఒక గంట సేపట్లో కేవలం 25 నిమిషాల్లోనే 9 ఉగ్ర స్థావరాలపై ఉత్సవహించింది భారతదేశం. 25 నిమిషాల్లోనే పాకిస్తాన్ ఉత్సవహించింది. ఒక గంటనో ఒక రోజు టైం ఇస్తే పాకిస్తాన్ మిగులుతుందా? పాకిస్తాన్లో ఒక్క ప్రాణం అని ఉంటుందా? ఆర్మీ సైనికుడు ఒక్కడని ఉంటాడా? ఉండదు. 25 నిమిషాలనే గడగడలాడించింది పాకిస్తాన్ని భారతదేశం. కేవలం 25 నిమిషాల్లోనే 100 మందిని మట్టుబెట్టి 9 ఉగ్రవాద దాడుల్ని, ఉగ్రవాద ట్రైనింగ్ తీసుకుంటున్నటువంటి ఆ ప్రాంతాలన్నీ కూడా చేసినాయి. దెబ్బకే బంకర్లో పోయి దాక్కున్నాడు పాకిస్తాన్ ప్రధాని. గంత 25 నిమిషాలలో గడగడలాడిస్తే, ఒక్కరోజు టైం ఇస్తే ఒక్కడుంటాడు పాకిస్తాన్లో. ఎందుకు సామాన్య ప్రజల ప్రాణం తీయాలని ఊరుకుంటుంది భారతదేశం తప్ప, కావాలంటే ఒక ఫైర్ చేస్తే 5 నిమిషాల ఖతం చేసేటువంటి దమ్ము ధైర్యం ఉంది.